Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలోని సేకరించిన అరవై మూడు వేల పైచిలుకు సంతకాల పత్రాలు ఈ రోజు నిర్వహించిన భారీ ర్యాలీ ద్వారా ఘనంగా సమర్పించబడ్డాయి. ఈ సందర్భంగా మీడియాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్ సభ్యులు, వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ, వైసీపీ పాలనలో రాష్ట్రం పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఆమోదించ పొందగా వాటిలో ఏడు కాలేజీలు నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులో వచ్చాయని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం నిధులు లేవు అనే పేరుతో మిగిలిన కాలేజీ నిర్మాణాలను ఉద్దేశపూర్వకంగా నిలిపివేసి వాటిని ప్రైవేటు చేతులకు అప్పగించేందుకు చర్యలు చేపడుతుందని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఇది ప్రజల ప్రయోజనాలు హర్షిస్తుందని, అలాంటి నిర్ణయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించదని స్పష్టం చేశారు. ఈ పోరాటం పూర్తిగా ప్రజల కోసం, ప్రత్యేకించి సాధారణ కుటుంబాలకు అందుబాటులో వైద్య, విద్య మరియు వైద్య సేవలు అందించేందుకు చేస్తుందని బొల్లా బ్రహ్మనాయుడు పేర్కొన్నారు.
వాళ్ళ హాస్పిటల్ అనేవారి పేదవాళ్ళకి వైద్యానికి అవకాశం కల్పించండి. ఇవాళ ఆరోగ్యశ్రీ అని హాస్పిటల్కి పోతే బయటికి పంపిస్తున్నారు. ఆరోగ్యశ్రీ ఎక్కడ కనిపించట్లేదు, మాకు డబ్బులు రాలేదు, మీరు డబ్బులు ఇస్తేనే వైద్యం చేస్తామని చెప్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో ఎవరు వెళ్ళినా, ఏ పేదవాడు వెళ్ళినా వైద్యం అని అంటే ఆరోగ్యశ్రీ అంటే కుదరదు, మాకు డబ్బులు కడితేనే వైద్యం చేస్తామని మాట్లాడుతున్నారు. మరి దాని సంగతి ఏంటండి? మీ అభివృద్ధి ఏంటంటే, అభివృద్ధి అంటే వైద్యం, విద్య, విద్యా వైద్యం రెండు పక్కన పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో బ్రహ్మాండంగా స్కూళ్ళన్నీ చేస్తే, ఆ బ్రహ్మాండంగా ఆ మరుగుదొడ్లు అవన్నీ ఏర్పాటు చేస్తే వాటి మీద కూడా మాట్లాడుతున్నారు. మరుగుదొడ్లు రోజు క్లీన్ చేయాలని, రోజు క్లీన్ చేయకపోతే మరుగుదొడ్లు ఎలా, మరి బిడ్డలు ఎలా అందులో ఆ మరుగుదొడ్డు వాడుకోగలుగుతారు? ఈ విధంగా మాట్లాడటానికి కనీసం అన్నా కనీసం అన్నా మీకు అది కూడా తెలుసుకోలేకపోతే ఎలాగయ్యా? అందుకని మీరు చేస్తుంది అంతా కూడా తప్పు అని చెప్పేదానికోసమే గవర్నర్ని కలవటానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పూర్తి స్థాయిలో గవర్నర్ని కలిసి పూర్తి స్థాయిలో వివరంగా విపులంగా చెప్పి ఇది అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా కూడా ఇది ఎక్కడైనా పూర్తి స్థాయిలో జరగకపోతే ఇంకా ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా మండల కన్వీనర్లు, మండల ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటమే కాకుండా అందరూ సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటం చాలా సంతోషం అని అందరికీ కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, మరి గురిజాల నుంచి మన నియోజకవర్గానికి అన్ని విధాల పరిశీలకుడుగా మన మురళీధర్ రెడ్డి గారు రావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఆయన్ని పర్మనెంట్ గా మన వినుకొండ నియోజకవర్గానికి పరిశీలకుడిగా నియమించడం జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులు అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ అరవై మూడు వేల సంతక సేకరణ బుక్స్ అన్ని కూడా లారీలో లోడ్ చేసి అక్కడి నుంచి నా పల్నాడు జిల్లాకి పంపించేదానికి మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఎనికిడికి వెళ్ళాలని, అందులో మళ్ళా మండల కన్వీనర్లు ప్రతి మండలానికి అక్కడ తీసుకెళ్లి అక్కడ కూడా అప్పు చెప్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని కూడా మరి ఒకసారి మండల కన్వీనర్లకి, మండల ప్రెసిడెంట్లకి, జెడ్పీటీసీలకి అందరికి కూడా తెలియపరచడం జరుగుతుందని. ఇప్పుడు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి ఇవాళ అవన్నీ చూస్తే నాడు నేడులో హెల్త్ హాస్పిటల్స్ ప్రతి ఊర్లో గ్రామ సచివాలయాలతో పాటు హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసి ఎంతో బ్రహ్మాండమైనటువంటి అవకాశం కల్పించాడు. ఆ వినుకొండకి, మంగళగిరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వంద పడకల హాస్పిటల్ ప్రవేశపెట్టింది. నాబార్డు నిధులతో వినుకొండకు కూడా అదే వంద కోట్లు వంద పడకల హాస్పిటల్ని నాబార్డు నిధులతో పూర్తి స్థాయిలో పర్మిషన్ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వినుకొండకు కూడా. అలాంటిది ఇవాళ ఇక్కడ హాస్పిటల్ లేదు. ఇప్పుడు కట్టిన హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేస్తామంటారు, మేము అభివృద్ధి చేస్తామంటారు చంద్రబాబు నాయుడు గారు. నాయనా చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్న అభివృద్ధి సంగతి పక్కన పెట్టండి. మీరు అభివృద్ధి చేస్తున్నారనేది ఎక్కడా కనపట్టలేదు. ఊరక మాటలకే పరిమితం కానీ ఎక్కడ అభివృద్ధి అనేది మనం ప్రజలు చూస్తా ఉన్నారు. మాటల మట్టికి అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి, మాటల మట్టికి కోటలు దాటుతున్నాయి, కానీ పని మట్టికి వాటికి దాటల్లా. మాటల మట్టికి అబ్బో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అద్భుతంగా చేస్తున్నామని చెప్తారు. లేచిన కాడ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇదే భాష. ఎక్కడ అభివృద్ధి అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని చూడండి అంటారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు అంధకార రాష్ట్రంగా తయారు చేస్తూ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ ఇక్కడ ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది అని మేము అడుగుతూ ఉన్నాం. మీరు ఎక్కడ అభివృద్ధి చేశారని అడుగుతూ ఉన్నాం. లక్షల కోట్లు పెట్టుబడి వచ్చిందని చెప్తారు.
గతంలో కూడా చెప్పారు, లక్షల కోట్లు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెడుతున్నామని చెప్పారు. ఇక్కడున్న ఇండస్ట్రీకి పర్మిషన్లు ఇవ్వట్లా. ల్యాండ్ కన్వర్షన్ అడిగితే ల్యాండ్ కన్వర్షన్ లేవు. ల్యాండ్ కన్వర్షన్ లేకుండా ఇండస్ట్రీ ఎలా పెడతారు? మీరు చెప్తారు ల్యాండ్లు ఎక్కడ కూడా పకడ్బందీగా సర్వే చేయమని. పకడ్బందీగా ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేశాడు. ల్యాండ్ సర్వే చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, రీసర్వే చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు అది మేము పూర్తి చేయటానికి ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టిద్దని చెప్తున్నారు. ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో రీసర్వే జరిగింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాటలు ఆ మాటలతోటే మీరు అభివృద్ధిని, అభివృద్ధి మాటలకే అభివృద్ధి కానీ చేతల్లో అభివృద్ధి ఎక్కడా లేదని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైందని దాంట్లో ఎంత మాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇవాళ ప్రజా ఉద్యమం జరుగుతూ ఉంది. ప్రజలు ఏదైతే మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ ప్రైవేటీకరణ అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రైవేటీకరణ అనే కార్యక్రమం ప్రవేశపెట్టి పూర్తి స్థాయిలో పేదవాళ్ళకి, పేదవాళ్ళ బిడ్డలకి విద్య అందించకుండా, అదేవిధంగా పేదవాళ్ళకి ప్రభుత్వ హాస్పిటల్ అంటే మెడికల్ కాలేజ్ అంటే ఆ ప్రభుత్వ హాస్పిటల్లో హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్లో మూడు వందల పడకల హాస్పిటల్ అక్కడ ఆ కాలేజీలో ఉంటది. ఆ మూడు వందల పడకల హాస్పిటల్ కూడా ప్రైవేటీకరణ చేయాలి, అదేవిధంగా మెడికల్ కాలేజీ కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కుట్ర పడుతున్నటువంటి పరిస్థితిని ప్రజలు, అదేవిధంగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆయన ఏనాడు చంద్రబాబు నాయుడు గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టిన పరిస్థితి లేదు, ఒక కాలేజీ కట్టిన పరిస్థితి లేదు. ఈ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మనకుంది మెడికల్ కాలేజీలు పన్నెండు. ఒకేసారి ముఖ్యమంత్రి అయ్యి పదిహేడు మెడికల్ కాలేజీల్ని పర్మిషన్లు తీసుకొచ్చి ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో అన్ని విధాల పర్మిషన్లు తీసుకొచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు శంకుస్థాపనలు చేసి అదే విధంగా పూర్తి చేసినటువంటి పరిస్థితి. దాదాపు ఏడు కాలేజీలు పూర్తయినాయి పూర్తిగా. ఒక నాలుగు కాలేజీలు దరిదాపుగా ఎయిటీ పర్సెంట్ పూర్తి అవడం జరిగింది. ఇంకా నాలుగు మూడు కాలేజీలు హాస్పిటల్ అవన్నీ కూడా ఇంకా నాలుగు నలభై నుంచి యాభై పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఇంత నెట్వర్క్ చేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నెట్వర్క్ చేసి పేదవాళ్ళకి వైద్యం అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమం చేస్తే, అదే పేదవాళ్ళకి ఈ వైద్యం, ఆ మెడికల్ చదువుకు మెడిసిన్ చదువుకునే పేదవాళ్ళ బిడ్డలకి అడ్డు తగిలి వాళ్ళ చుట్టాలకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ నాయకులకి ఇచ్చుకునే దానికోసం ప్రైవేటీకరణ చేస్తానంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని పార్టీలు ఉద్యమిస్తున్నాయి. అందరూ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ముందుకొస్తూ ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాలు పంచుకోవటం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది ఎంత దూరమైనా వెళ్తాం, ఏ విధంగా మనం ఈ ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పి ఇది ఒక ప్రజా ఉద్యమంలాగా ఈ రోజు కోటి సంతకాలు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి ఒక్క మన నియోజకవర్గంలోనే అరవై మూడు వేల సంతకాలు సేకరణ జరిగింది ఒక్క వినుకొండ నియోజకవర్గంలోనే. అదే కాకుండా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ లో కోటి సంతకాలు అంటే అవి దాదాపుగా కోటి యాభై లక్షలకు చేరుకోవడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల్లో మార్పు, ప్రజలు పేదవాళ్ళకి వైద్యం చేపించుకునే దానికి అవకాశం ఇవ్వకుండా ఆ ప్రైవేటీకరణ చేయటం అనేది, ఈ ఆరోగ్యశ్రీ అని పెట్టి ప్రైవేట్ డాక్టర్లకు ఇచ్చేదేదో ఈ మెడికల్ కాలేజీలు, ఆ కాలేజీల్లో ఉన్న పదిహేడు హాస్పిటల్ మూడు వందల పడకల కాడికి అవకాశం కల్పిస్తే ఈ ఆరోగ్యశ్రీలో ప్రభుత్వం డబ్బులు ప్రైవేటీలో ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చే డబ్బు ఈ ప్రభుత్వ హాస్పిటల్లో ఫ్రీగా చేస్తే అవన్నీ కూడా ప్రజలకి, ప్రభుత్వానికి, అటు పేదవాళ్ళకి వైద్యపరంగా అన్ని విధాల మంచి జరిగిద్దని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం, అది ప్రజలందరూ కూడా ఎస్ అది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే అవి ఇరవై నాలుగు మూడు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తి స్థాయిలో అది మొత్తం కూడా ప్రజలకు సేవ చేసే కార్యక్రమం జరిగిద్దైతే దాన్ని కాదని ప్రైవేటు వాళ్ళ దగ్గర డబ్బు తీసుకునే దానికోసం డబ్బు వసూలు చేసి మేమేదో పెద్ద స్థాయిలో అభివృద్ధి చేస్తున్నాం.